Hello friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి కొబ్బరితో టమాటో రసంని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పచ్చి కొబ్బరి ఇంట్లో ఉంటే ఇలా రసం చేసుకోండి, తినడమే కాదు గ్లాసులలో వేసుకుని మరీ తాగుతారండి. అంత రుచిగా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా టేస్టీగా ఈ పచ్చి కొబ్బరితో రసం ఎలా తయారు చేసుకోవాలో మరి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. పచ్చి కొబ్బరితో టమాటో రసం తయారు చేయడం కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక అర లీటర్ వరకు నీళ్ళని పోసుకోవాలి. ఇందులోకి ఈ సైజులో ఒక 5 టమోటాలను ముందు మొదలు కట్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు టమోటాలకు ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకొని ఒక 5 టమోటాలు అయితే గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా టమోటాలన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని హై ఫ్లేమ్లో ఈ టమోటాలను పైన స్కిన్ ఊడేదాకా ఉడికిచ్చేసుకోవాలి. చూసారు కదా, టమోటాలన్నీ ఇలా మెత్తగా ఉడికిచ్చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఉడికించి పెట్టుకున్న టమోటాలను ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా చేత్తో అయినా నలిపైనా వేసుకోవచ్చు. ఇలా మొత్తం టమోటాలన్నీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా చింతపండును నానబెట్టుకొని వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. టమోటాలను పచ్చి కొబ్బరిను ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. తర్వాత రసం చేయడం కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలోకి ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల దాకా నూనె అయితే వేసుకొని వేడి చేసుకోవాలి. ఇందులోకి పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని ఆవాలు జీలకర్ర కాస్త చిటపటలాడేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 2 ఎండుమిరపకాయలు, ఒక పచ్చిమిరపకాయ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక 4 వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ కూడా కట్ చేసుకొని కొద్ది కరివేపాకు కూడా వేసుకొని అన్నీ కలుపుకుంటూ ఉల్లిపాయలు కాస్త పచ్చివాసన వెళ్ళిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలని పచ్చివాసన వెళ్ళేదాకా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక 12 మిరియాలు, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర ఇవన్నీ కలుపుకొని కచ్చాపచ్చా దంచుకున్నానండి. ఆ మిశ్రమం కూడా ఇందులో వేసుకొని మంచిగా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలిపేటప్పుడే మంచి సువాసన కూడా వస్తుందండి. అంతవరకు కంటిన్యూగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈ రసంకి మంచి రుచి వస్తుంది. ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా కొబ్బరి మిశ్రమాన్ని కూడా అంతా వేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా టమోటాలను ఉడికించి పెట్టుకున్న నీళ్లు మిగిలిపోయినాయి కదా, ఆ నీళ్ళను కూడా పోసుకోవాలి. ఇందులోకి నీళ్ళు టమోటా రసం చిక్కదనం బట్టి నీళ్ళను పోసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి రుచికి తగ్గట్లు కల్లుప్పు వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ వరకు కారం అయితే వేస్తున్నానండి. లేదంటే కారం ఉప్పు అనేది మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఈ రసంని బాగా మరిగించుకోవాలి. రసం బాగా మరిగే కొద్దీ కాస్త చిక్కదనం వచ్చేస్తుందండి. అంతవరకు మరిగించుకున్నారంటే సరిపోతుంది. చూసారు కదా, రసం కూడా బాగా మరిగించేసుకున్నాం కాబట్టి ఇలా తిక్కుగా అయిపోయింది చూడండి.
ఇందులోకి కొద్దిగా బెల్లం వేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా వేసుకోండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి. తర్వాత ఆఖరికి ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఒక్కసారి మరిగి చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. అంతేనండి, పచ్చి కొబ్బరితో టొమాటో రసం రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. ఈ రసంని వేడి వేడి అన్నంలోకి వేసుకొని తిన్నారంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. తినడమే కాదండోయ్, గ్లాసులలో వేసుకొని మరీ కూడా తాగుతారు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి చూసారు కదా పచ్చి కొబ్బరితో టొమాటో రసంని ఎలా తయారు చేసుకున్నామో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వెరైటీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.